వైఎస్ఆర్సిపి పట్టణ అధ్యక్షులు బాబ్జాన్ గారికి, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టారో దానికి ప్రధానంగా మున్సిపల్ పరిధిలో కుటాగుల్ల గ్రామంలో మా యువ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రణీత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, వేదిక మీద ఉన్న మాజీ చైర్పర్సన్ సోదరులు సాదక్ గారికి, సురేష్ రెడ్డి గారికి, నల్లజూరు కన్వీనర్ రవీందర్ రెడ్డి రవికుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా షాను అన్న గారికి, సలీం మాజీ కౌన్సిలర్ సలీం గారికి, కౌన్సిలర్ ఆవుల స్వామి గారికి, మహమ్మద్ గారికి, అదేవిధంగా రాంప్రసాద్ గారికి, వలీ గారికి, కౌన్సిలర్ కె షబీర్ గారికి, బాబా గారికి, రమేష్ గారికి, మా సోదరి లక్ష్మి గారికి, ముఖ్యంగా వేదిక ముందరున్న కుటాగుల్ల గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గురించి పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం. దీని అర్థం క్యాప్షన్లోనే ఉంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అధికారం కోసం హామీలు వాగ్దానాలు ఇస్తారు, అధికారం వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం చేస్తారనేది ప్రజలందరూ కూడా గాండ్లపెంట కన్వీనర్ రవీందర్ రెడ్డి గారికి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీటీసీ బాలు గారికి అందరూ కూడా రండి, లోపల రండి. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారి నైజం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. అయినా ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుండి 2024 సంవత్సరం వరకు ఏదైతే ఆయన 2019లో ప్రజలకు మాట చెప్పారో, ప్రజలకు హామీలు ఇచ్చారో, నవరత్నాలని ప్రధానంగా చెప్పారో, ఇవన్నీ హామీలన్నీ కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఈ కార్యక్రమాలను అమలు చేసే విధంగా సామాన్యంగా ప్రజలకు ప్రతి ఒక్కరూ అధికారుల దగ్గర చుట్టూ తిరిగి అవసరం లేకోకుండా మీ ఇంటికాడికే పంపించి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీ ఇంటికి చేరవేసే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్న విషయాన్ని మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా 2024లో చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, 143 హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలు ఏ మేరకు నెరవేర్చాయో మనం ఒక్కసారి ఈ QR code open చేసి తెలుస్తుంది. ఎందుకంటే గత సంవత్సరం మీరు ఇప్పుడే చెప్పారు, మా సోదరులు సలీం గారు చెప్పారు, ప్రతి కుటుంబానికి ఏదో పథక రూపేణా 1,00,000 నుండి 2 లక్షల రూపాయలు కుటుంబానికి ఒక సంవత్సరంలో వచ్చిన చరిత్ర ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఆయన చెప్పారు. ఇది 100కి 1000% వాస్తవం. కానీ ఈరోజు సంవత్సరం అయిపోతే కూడా ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు వాగ్దానం నెరవేర్చుకోకుండా ఖజానా ఖాళీ అయిపోయింది, ఖజానా దోచేశారు అని చెప్పి మాటలు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు, మరో శ్రీలంక అయిపోతుంది అని చెప్పి ఆనాడు చెప్పినప్పుడు ఆయనకు ఈ రోజు ఇచ్చిన హామీలు ఆ రోజు గుర్తుకు రాలేదా అని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు ఆర్థిక పరిస్థితులు కోవిడ్ సందర్భంలో దాదాపు 2-3 సంవత్సరాలు కోవిడ్తో ఎక్కడ కూడా రాష్ట్రానికి ఒక్క రూపాయి ఆదాయం లేని పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని కట్టుబడి మడమ తిప్పని నాయకునిగా ఏదైతే రాజశేఖర రెడ్డి గారికి పేరుందో తన అడుగుజాడలో తనయుడు ఒక్క హామీ కూడా చెప్పిన హామీలు ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా నేను నెరవేరుస్తానని చెప్పి ఇచ్చిన నాయకుడు ఎవరున్నారు దేశంలో రాష్ట్రంలో అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి అలాంటి నాయకుడు ఈరోజు ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మీరు ప్రజల్లో ఆ రోజు ప్రజా తీర్పును శిరస వహిస్తూ 2024లో ఆయన ఏదైతే ప్రజలు చంద్రబాబు నాయుడుగా అవకాశం ఇచ్చారు, సంవత్సరం అయిపోతే కూడా ఏ హామీలు నెరవేర్చిన సందర్భంలో ఒక ప్రతిపక్ష నాయకునిగా, ఒక ప్రజల పక్షాన నిలబడే నాయకునిగా, ప్రజా సమస్యల గురించి అవగాహన నాయకునిగా, ప్రజల కష్టాలే నా కష్టాలుగా భావించే ఒక నాయకునిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇచ్చిన హామీని నెరవేర్చండి అని చెప్పి 8-9 నెలలుగా ఎన్నో విధాలుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు కొంత సమయం ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పి 9-10 నెలలు ఆలోచన చేసి సమయం ఇచ్చారు. కానీ 9-10 నెలలు అవుతూ ఉంటే కూడా రైతులు ఈరోజు కష్టాలు పడుతున్న ఇబ్బందులను ఆయన కళ్ళారా చూసిన తర్వాత నేను కాదు, ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్ష పార్టీ నేతగా, ప్రజా నాయకుడిగా ప్రజల కష్టాలను నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు ఏదైతే హామీలు ఇచ్చారో అది నెరవేర్చని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలో ఉండి ప్రజల కోసం పోరాటం చేస్తున్న నాయకుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చూసే ఉంటారు, ఈ రాష్ట్రంలో మిర్చి రైతులు ఏ విధంగా నష్టపోయారు. వారికి అండగా మిర్చి రైతుల కోసం అని చెప్పి ఆయన పెద్ద ఎత్తున ప్రభుత్వం ఒత్తిడి తెచ్చే విధంగా ఆయన స్వయంగా వచ్చి రైతులతో మాట్లాడి ఆయన కష్టాలు ప్రభుత్వాన్ని వివరిస్తే అప్పుడు ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు అనిపించి మిర్చి రైతులు గిట్టుబాటు ధర. అదేవిధంగా పొగాకు రైతులు ఏ విధంగా నష్టపోయారు, ఎంత ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తున్నప్పుడు రైతుల పక్షాన, పొగాకు రైతుల పక్షాన గుంటూరులో ఆయన పొగాకు రైతుల తరఫున పోరాటం చేస్తే అప్పుడు ప్రభుత్వానికి చీమ కుట్టి కేంద్రానికి లేఖ రాసి వాళ్ళకి ఏదో ఇన్సెంటివ్ ఇవ్వాలని చెప్పి రాయడం. అదేవిధంగా అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరీ ముఖ్యంగా రాయలసీమ రైతన్నలందరూ కూడా ఈరోజు మామిడి పంటను ప్రతి ఒక్కరు కూడా తమ పొలాల్లో పెట్టుకొని మామిడి సంవత్సరం ఒక పంట వస్తుంది అని చెప్పి ఎదురు చూసి దానికి ఎంతో మందులు కొట్టి డబ్బులు ఖర్చు పెట్టి దాన్ని ఒక సంవత్సరం చిన్న పిల్లల్లాగా సాక్కొని దానికి చూసుకున్న తర్వాత ఆఖరికి పంట వచ్చే సమయానికి కనీసం మద్దతు ధర లేదు. దీని మీద రాష్ట్రంలో ఉండే ప్రధానంగా రాయలసీమ రైతులు మామిడి పంటను ప్రభుత్వం కొనుగోలు చేయండి, ఏదైతే ఫ్యాక్టరీలకు మీరు ప్రభుత్వం నుండి సప్లై చేయించండి అని చెప్పి ఒత్తిడి చేస్తే చలనం లేదు. కానీ దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మామిడి రైతుల కష్టాలను చూసి స్వయంగా ఆయన బంగారుపాళ్యానికి వస్తే బంగారుపాళ్యంలో రైతులు ఎంత పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలికి తమ కష్టాలను వినిపించుకుంటే అప్పుడు ప్రభుత్వానికి చలనం వచ్చి కేంద్రానికి లెక్క మేము రాస్తున్నాము, 4 రూపాయలు 2 రూపాయల 2 పైసలు మేము ఇస్తాం, 2 రూపాయలు కేంద్రం ఇస్తుంది, 4 రూపాయలు మేము కొంటామని చెప్పి అప్పుడు చలనం వచ్చి కేంద్రానికి లెటర్ రాస్తారు. అంటే ఇది ఈ ప్రభుత్వం ఏ విధంగానైనా కూడా గిచ్చితే గిల్లితే కానీ చలనం లేని పరిస్థితి. ఈరోజు రైతులకు ప్రధానంగా ఏదైతే మిర్చి రైతు, పొగాకు రైతు, మామిడి రైతులకు అండగా ఉండి ఈరోజు వారి కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారికి ఆదుకున్న నాయకుడు ఎవరున్నా ఈరోజు ఉండాలంటే రాష్ట్రంలో అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్పచ్చు. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు QR code అనేది ఏదైతే మీరు ఆ రోజు హామీలు ఇచ్చారో, ఆ రోజు మీ ఎన్నికల్లో మేనిఫెస్టోలో మీరు చెప్పారో సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఈ హామీలన్నీ కూడా మీరు నెరవేర్చండి. మీరు ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు నేను కోవిడ్ సమయంలో కూడా నేను ఎక్కడ చెప్పిన మాటని కట్టుబడి అన్ని హామీలు నెరవేర్చాను. మీరు ఆర్థిక పరిస్థితి తెలిసి నేను 3000 పెన్షన్ కాదు 4000 ఇస్తామని చెప్పారు. సంతోషం. ఆ ఒక్క పెన్షన్ పథకం తప్ప ఏ పథకం కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చిన దానికంటే కూడా ఒక్క రూపాయి ఎక్కువ లేదు, ఆ పథకాలు కూడా ఇవ్వలేదని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అడిగే పరిస్థితికి వస్తున్నారు. కాబట్టి మనం ఈరోజు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల పట్ల మనం మన కోసం పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఈ హామీ నెరవేర్చే వరకు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పోరాటం చేయాల్సిన అవసరం ఆసన్నమైంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఇంటింటికి పోయి ఏదైతే QR code open చేసి మీ ఇంటికి గతంలో ఎన్ని పథకాలు అందాయి, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు 2024 మేనిఫెస్టోలో మీ ఇంటికి ఎన్ని పథకాలు ఇస్తారని చెప్పారు, ఎన్ని నెరవేర్చారని చెప్పి అడగండి అని చెప్పి ఒక బాధ్యత మనకిస్తూ నాయకులుగా ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా ఇంటింటికి పోయి ఈ QR code open చేసి గతంలో వస్తున్న పథకాలకు ఇప్పుడు వస్తున్న పథకాలకు బేరీజ్ వేసి చెప్పి వారికి తెలియజెప్పాల్సిన బాధ్యత, వారికి ఒకసారి కనువిప్పు కలిగే విధంగా చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా గల్లీ నుండి ప్రతి పంచాయతీ, మున్సిపాలిటీలో ప్రతి ఒక్క దాన కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు, పోతున్నారు. ప్రజలు అడిగితే ఏ ఏ హామీలు మనకు వచ్చాయంటే వాళ్ళు ఆడోళ్ళు స్వయంగా బయటకు వచ్చి చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆయన మా ఇంటికి మేము అడగకపోయినా కూడా మేము ఇంటికి ఎవరి దగ్గర చుట్టూ తిరిగి అవసరం లేకుండా మా ఇంటికి సంక్షేమ పథకాలు తీసుకొని పోయి సంతకాలు పెట్టుకొని డైరెక్ట్ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడేటివి. ఈ రోజు ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదని చెప్పి ఈ రోజు గగ్గోలు పెడుతున్న సందర్భాలు మేము ప్రత్యేకంగా మహిళలు చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మోసం చేశారో, మనకి ఇచ్చిన హామీలు వాగ్దానాలన్నీ ఇచ్చి తుంగలోకి తొక్కారో ఆయన కూడా తుంగలోకి తొక్కాల్సిన అవసరం మన అందరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి.
మండలాల నుండి, గ్రామాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం గురించి ప్రజలకు పూర్తిగా తెలియజేసే విధంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ప్రధానమైన ఒక కార్యక్రమం మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చారు. మీరు కూడా ప్రజల్లో పోయి ప్రజల సమస్యలతో ప్రజల యొక్క కష్టాలు తెలుసుకునే అవకాశం కూడా మనకు దొరికింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మనం అందరూ పాల్గొందాం. ఈ కార్యక్రమాన్ని మనం అందరూ విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విజయవంతం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.